అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, పోషణ ట్రాకర్లో బరువులు వేస్తాం కదా మనం. ఆ బరువులు వేసేటప్పుడు రెండు రకాలుగా వేయొచ్చు అన్నట్టు. అంటే మరి ఇంకా చాలామందికి తెలిసే ఉంటుంది ఎలా అనేది. బెనిఫిషరీ లిస్టులోకి పోయినప్పుడు మనకి గర్భిణీలు, బాలింతలు, 0 to 6 months పిల్లలు, 6 to 3 years పిల్లలు, 3 to 6 years పిల్లలు అవి ఉంటాయి కదా. వాటి మీద మనం క్లిక్ చేసి 0 to 6 ఇయర్సా, 6 to 3 ఇయర్సా, 3 to 6 అనేది అక్కడ మనం క్లిక్ చేసినప్పుడు వాళ్ళ పేర్లు వస్తాయి కదా. వాళ్ళ పేర్లు పక్కన 3 డాట్స్ ఓపెన్ చేసినట్టయితే మనకి గ్రోత్ మానిటరింగ్ అనేది వస్తుంది కదా. ఆ గ్రోత్ మానిటరింగ్లో మనం బరువు అనేది వేయొచ్చు. కానీ నేనైతే ఇలా వేయను, బరువు అనేది ఇందులో వేయను అన్నట్టు. పిల్లలకి బరువులు వేసేటప్పుడు మనకి ఇందులో వేస్తే ఏమవుతుందంటే, వేసిన పిల్లగాడి బరువు మనం వేసినవా వేయలేదా అనేది చూసుకోవాలంటే మళ్ళీ దాన్ని క్లిక్ చేసి ఆ డేటు పైన డేటు కనిపిస్తుంది కదా, దాన్ని బట్టి మనకి అర్థమవుతుంది అన్నట్టు వేసింది ఏంది. అదే నేను ఎందులో వేస్తానంటే డాష్ బోర్డులో మనకి ఉంటుంది కదా, నేను స్క్రీన్ మీద చూపిస్తానంట. ఆ డాష్ బోర్డు ఓపెన్ దాని మీద ఓపెన్ చేసినట్టయితే మనకి పెండింగ్లో ఎంతమంది పిల్లలు బరువు వేయాలనేది మనకు పెండింగ్లో చూపిస్తుంటుంది. ఆ పెండింగ్లో ఉన్న పిల్లలను చూసుకొని మనం ఒక్కొక్కరికి వేసుకుంటూ పోతున్నాం అనుకోండి, బరువు ఎత్తు వేస్తూ ఉంటే ఆ పేర్లు అనేవి మన పెండింగ్లో నుంచి కంప్లీటెడ్లోకి వచ్చేస్తాయి అన్నట్టు. మనకి ఎన్ని ఉన్నది అనేది క్లియర్గా అర్థమవుతుంటుంది అందులో. కానీ అందులో వేస్తే బెనిఫిషరీ లిస్ట్లో పోయి మనం వేసినట్టయితే అందులోనేమో వేసింది ఓన్లీ ఇంకా వేసిన వరకే ఉంటుంది. మనం అది మళ్ళీ ఓపెన్ చేసి చూస్తేనే తెలుస్తుంది వేసింది ఏంది. మనం ఎంతమందికి ఒక రోజు కొంతమందికి వేస్తాము, నెక్స్ట్ డే ఇంకొంతమందికి వేయాలనుకున్నాం అనుకో, అప్పుడు ఎంతమందికి వేసినాం అనేది చూసుకోవాలంటే మళ్ళీ ఆ పేరు ఓపెన్ చేసి క్లిక్ చేసి ఓహో ఈ పేరు వరకు బరువులు వేసిన అని మనకి అనిపిస్తుంది అన్నట్టు. అట్లా చూసుకుంటేనే తెలిసిద్ది మనకి. అలా కాకుండా మనకు పెండింగ్ పేర్లు ఎమ్మటే మనకు తెలియాలని అంటే మాత్రం ఈ డాష్ బోర్డు ఉంది కదా, ఇందులో మనం క్లిక్ చేసి చూస్తే వెంటనే అర్థమైపోద్ది మనం ఎంతమందికి వేసినాం. పైన ఫిగర్ గాను కనిపిస్తుంది, అక్కడ మనం ఎంతమంది ఉన్నారు, మొత్తం మనం ఎంతమందికి వేసామనేది ఫిగర్ కానీ కనిపిస్తూ ఉంటుంది. కాబట్టి ఇంకా అలా మనం అనేది కంప్లీట్ అయిపోతుంటే మనకు కానీ ఆహా ఇంక ఇన్నున్నాయి ఇన్నున్నాయి అనేది అయితే మనకి అర్థమవుతుంటుంది. అలాగే అందులో అయితే మనకి అర్థం కాదు, మనం ఎన్ని వేసినాం ఎంతమందికి వేసినాం అనేది అయితే అర్థం కాదు. ఇందులో అయితే ఈజీగా ఉంటుంది అన్నట్టు. మరి ఎంతమంది ఇందులో వేస్తున్నారో తెలీదు. నేనైతే ఈ డాష్ బోర్డులోనే ప్రతి నెల అయితే ఏదో ఫస్ట్లో కొన్ని ఒక 2 నెలలు అట్టా వేసి ఉంటా, బెనిఫిషరీ లిస్టు తీసి అయితే వేసిన బరువులు. ఇప్పుడైతే మొత్తం అయితే ఇందులోనే వేసుకుంటా పోతా, ఈజీగా ఉంటుంది అన్నట్టు ప్రాసెస్. కానీ పేర్లు పిల్లల పేర్లు మనం చూసుకుంటా మనం రికార్డులో గ్రోత్ రికార్డు ఉంటుంది కదా, గ్రోత్ రికార్డుని పెట్టుకొని దాంట్లో వేసిన బరువులు మనం ఇందులో ఎంటర్ చేసుకుంటూ NHTS యాప్లో అయితే నేను ఫస్ట్ అయితే బరువులు తీయగానే గ్రోత్ రికార్డులు ఎంటర్ చేసుకొని తర్వాత NHTS యాప్లో అయితే ఎంటర్ చేస్తాము, వేస్తాను నేను. వేసిన తర్వాత అయిపోయిన తర్వాత మళ్ళీ పోషణ ట్రాకర్లో అప్పుడు మళ్ళీ ఇది ఓపెన్ చేసి పోషణ ట్రాకర్లో రికార్డుని బట్టి నేను ఆ రికార్డులో రాసుకుంటా కదా. ఇంకా ఆ బరువులు అనేది ఇంక NHTSలో ఇందులో ఒకటే బరువు ఉండాలి, ఒకటే ఎత్తు ఉండాలి కాబట్టి ఇందులో అనేది వేస్తా అన్నట్టు. అంటే ఏంటంటే ఇప్పుడు రెండు రకాలుగా మనం అందులో వేయచ్చు, బరువులు ఇందులో వేయచ్చు అనేది అయితే నేను చెప్పడానికి అయితే వీడియో చేశాను అన్నట్టు. అంటే మీ ముందుకు నేను రావాలి కాబట్టి వీడియోలో సరే తెలిసిన వాళ్ళు అందరికీ తెలిసే ఉండొచ్చు, ఒకళ్ళిద్దరు తెలియకపోయినా కానీ మేము అందులో బరువులు వేస్తున్నారు అనేది అయితే మనకి తెలుస్తుంది, అవగాహన ఉంటుంది కాబట్టి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. ఇలా ఎంతమంది డాష్ బోర్డులోనే మరి బరువులు వేస్తున్నారా అనేది అయితే ఒకవేళ అలా వేయటం వల్ల ఏమన్నా ఇబ్బంది ఉంటుందా లేకపోతే వేసినా ఏం కాదా అనేది అయితే తెలిస్తే అయితే కామెంట్ చేయండి. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని మాత్రం తప్పకుండా లైక్ చేయండి. అంటే పోషణ ట్రాకర్లో ఇప్పుడు రెండు రకాలుగా మనం బరువులు వేయచ్చు అనే దాని గురించి అయితే నేను వీడియో చేస్తున్నా ఈరోజు. కాబట్టి నన్నైతే సపోర్ట్ చేయండి. ఇలాగ నేను ఇంకొన్ని వీడియోస్ అంటే నేను అసలు కంటెంట్ ఏంటి అనేది అయితే నాకు ఇంకా కన్ఫామ్ కాలేదు అన్నట్టు. ప్రీ స్కూల్ యాక్టివిటీస్ మనం చేయాలా లేకపోతే ఇది అంటే నేను ఏదో మీ బ్లాగ్స్ రూపంలో మీ ముందుకు వచ్చి అయితే నేనేం చేసినా కానీ అదైతే మీకు తెలియజేయాలని అయితే నేనైతే ఛానల్ అయితే చేసుకున్నాను. నేను మనం చేసే వర్క్ గురించి కానీ ప్రీ స్కూల్ యాక్టివిటీస్ గురించి కానీ పెట్టుకోవడానికైతే ఛానల్ ఓపెన్ చేశాను కాబట్టి అనుకోవచ్చు, ఇది అందరికీ తెలిసేలే అని అనుకోవచ్చు. కాకపోతే తెలియని వాళ్ళు ఒక్కళ్ళు ఇద్దరైనా ఉంటారేమో అనేది నేను అనుకుంటున్నా. ఎందుకంటే ఉన్న మా దాంట్లో కూడా ఉంటారు కాబట్టి చాలామంది చూశారు కాబట్టి మాకు తెలిసిన వాళ్ళు బరువు మీరు ఎందులో వేస్తారా అంటే నేను బెనిఫిషరీ లిస్టులోకి పోయి అయితే వేస్తున్నాను అనేది చెప్తుంటారు అన్నట్టు చాలామంది. దాన్ని బట్టి నేనైతే ఇందులో వేస్తాను. మరి ఇక దేంట్లో వేసినా ఒకటేలే కానీ మరి ఈ విధంగా వేస్తే ఎలా ఉంటుంది అనేది అయితే మీరు కానీ చూడండి. లేదా రెండు రకాలుగా ఉంటుంది మనకి FRS చేయడానికి కానీ రెండు రకాలుగా చేయొచ్చు కదా. అలాగే బెనిఫిషరీ లిస్టులోకి పోయి FRS చేయొచ్చు, అలాగే THRలో పోయి కానీ FRS అనేది చేయొచ్చు అన్నట్టు. అలాగే బరువులు కానీ మనం బెనిఫిషరీ లిస్టు ద్వారాగా చేయొచ్చు, ఈ డాష్ బోర్డులో నుంచి కూడా అప్లోడ్ చేయొచ్చు అన్నట్టు. పిల్లల ఎత్తు బరువు అనేది అలా అప్లోడ్ చేయొచ్చు. ఈ విధంగా అనేది నేనైతే ఈరోజు వీడియో చేద్దామని అయితే అనుకున్నాను, ఆలోచించుకున్నాను ఏం వీడియో చేయాలనేది. ప్రతిరోజు వీడియో అని అంటే ఏదో ఒకటి కంటెంట్ అనేది నేను కన్ఫామ్ చేసుకోలేకపోతున్నాను, ఏం కంటెంట్ పెట్టాలా అనేది అయితే కన్ఫామ్ చేసుకోలేకపోతున్నాను. మీకు కానీ ఇందులో ఏమన్నా నేను చేసేది దాంట్లో ఏమన్నా తేడా ఉంటే ఇలా చేయకూడదు, ఇందులోనే బెనిఫిషరీ లిస్ట్లోనే బరువులు వేయాలి అని ఏమన్నా మీకు అనిపిస్తే కానీ కామెంట్ చేయండి. ఎందుకంటే డాష్ బోర్డులో వేయొద్దు, ఇందులోనే వేయాలి అని ఏమన్నా ఉందా, ఒకవేళ రూల్ కానీ ఏమన్నా ఉందా అని అయితే నాకైతే తెలియదు. కాకపోతే ఈజీగా ఉందని అయితే మెథడ్ నేను ఇందులోనే ఫాలో అవుతున్నా అన్నట్టు డాష్ బోర్డ్ ద్వారానే బరువులు అనేది వేస్తూ ఉన్నాను. అలాగే మీరు మరి ఎందులో వేస్తున్నారు అనేది అయితే నాకు కామెంట్లో అయితే కామెంట్ చేయండి. చాలామంది నా వీడియోస్ అయితే చూస్తూనే ఉన్నారు, thanks అండి, చాలా సపోర్ట్ చేస్తున్నారు. వీడియో కాకపోతే నేను అంటున్నా కదా, ఇంతకుముందు నేను మామూలుగా మాట్లాడుతూ పెట్టిన వీడియో కాను మన ప్రీ స్కూల్ యాక్టివిటీస్ పెట్టిన వీడియోకి రీచ్ అనేది చాలా తేడా ఉంటుంది. చాలామంది అంగన్వాడీ టీచర్స్ కానీ యూట్యూబ్ ఛానల్స్ అయితే రన్ చేస్తున్నారు. మనం ఏ కంటెంట్ మీద పెడితే వస్తుంది, వ్యూస్ ఎక్కువ వస్తున్నాయి అనేది అయితే చూసుకుంటేనే మంచిగా ఉంటుంది. కాబట్టి నేను అట్ట పెట్టిన వీడియో ఒక వీడియో ఇంత దీనికన్నా ముందు పెట్టిన వీడియో అయితే 40 వ్యూసే వచ్చినాయి. అంతకన్నా ముందు పెట్టిన వీడియో నేను జస్ట్ మాట్లాడుతూ పెట్టిన వీడియోకి మాత్రం 300 వ్యూస్ వచ్చినాయి. అలా అనేది వ్యూస్ కానీ తేడా ఉంటుంది, దానికి దీనికి వ్యూస్లో కూడా తేడా ఉంటుంది. పిల్లలు కనిపించే వీడియోస్కి అయితే వ్యూస్ చాలా తక్కువ ఉంటున్నాయి. నాకైతే ప్రీ స్కూల్ యాక్టివిటీస్ అసలు చాలా వీడియోస్ తీయాలంటే చాలా ఉంటాయండి, మంచిగా ఉంటాయి పిల్లలు. కానీ 19 మంది, 15 మంది, 16, 17 మంది పిల్లలు అయితే అంగన్వాడీ సెంటర్కి వస్తారు. నాకు హెల్పర్ లేరు. చాలామంది సిస్టర్స్ అయితే కామెంట్ చేస్తున్నారు, అక్క మరి నోటిఫికేషన్ వచ్చిందా అని అయితే అడుగుతున్నారు. నోటిఫికేషన్ ఇంకా రాలేదు, మాకైతే హెల్పర్ పోస్ట్ ఇంకా వేకెంటే ఉంది, ఇంకా పెట్టలే, ఫిల్అప్ చేయలేదు అన్నట్టు. ఒకళ్ళు వస్తే మాత్రం నేనైతే తెలియజేస్తాను అని అయితే చెప్తున్నాను. ఎందుకంటే మాకు ఒకవేళ వేకెంట్ ఉంది కాబట్టి మమ్మల్ని కానీ వాళ్ళని పెట్టుకోమనేది చెప్తారు కదా, అలా నాకు తెలిసినప్పుడు తప్పకుండా చేస్తాను. అలాగే మీరు కానీ ప్రయత్నిస్తూ ఉండండి, మీరు కనుక్కోండి. మనం ఎప్పుడు ఒకే వాళ్ళ మీద డిపెండ్ అవ్వద్దు కాబట్టి మీకు తెలిసినంత వరకు మీరు కానీ కనుక్కుంటున్నట్టయితే ఈ నోటిఫికేషన్ పడుతున్నాయా లేదనేది మనకు అర్థమైంది. ఇప్పుడైతే ఎలాంటి నోటిఫికేషన్ ఇవనే కదా ఎయ్యి పడలేదు ఇంతవరకు, అందరూ ఎదురు చూస్తున్నారు నోటిఫికేషన్స్ కోసమే. కాబట్టి నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. కొంచెం లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కాబట్టి లైక్ చేయండి. నేను ఇలాగే వీడియోస్ ఇంకా పోషణ ట్రాకర్ గురించి కానీ, మనం చేసే ఎన్హెచ్డిఎస్ యాప్ గురించి కానీ, అంటే మా తెలంగాణలో ఎన్హెచ్డిఎస్ యాప్ ఉంది కదా, మరి ఆంధ్రప్రదేశ్లో ఏ యాప్ ఉందో తెలీదు, రాష్ట్రం వాళ్ళ యాప్ ఏ ఉందనేది నాకు తెలీదు. మా తెలంగాణలో మాత్రము ఎన్హెచ్డిఎస్ యాప్ అనేది మాకు ఉంది ఈ రాష్ట్రంకి సంబంధించి. పోషణ ట్రాకర్ అయితే మాత్రం అందరికీ ఉంటాయి కదా, అన్ని స్టేట్ల వాళ్ళకి దేశవ్యాప్తంగా పోషణ ట్రాకర్ యాప్ అనేది ఉంది. ఈ ఎన్హెచ్డిఎస్ యాప్ అనేది మాకు రాష్ట్ర వ్యాప్తంగా ఉంది. మరి ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఏ యాప్ ఉందనేది అయితే నాకు తెలీదు, మరి అది వాళ్ళు అవి ఎలా వర్క్ చేస్తున్నాయో తెలీదు. కానీ ఎన్హెచ్డిఎస్ యాప్ అయితే మంచి వర్క్ చేస్తుంది. పోషణ ట్రాకర్ కానీ ఇప్పుడు కొంచెం ఫాస్ట్గా అవుతుంది అన్నట్టు. ఈ టీహెచ్ఆర్ కొట్టడమే లేట్ అవుతుంది. కాకపోతే టీహెచ్ఆర్ కొట్టేది కానీ మనం ఉదయం మధ్యాహ్నం అయితే కాదు, అసలు తీసుకో తొందరగా ఫేస్ క్యాప్చర్లో ఫేస్ అథెంటికేషన్ చేసేటప్పుడు. అదే మనం సాయంత్రం కానీ 2 గంటలప్పుడు లేదా 5 గంటలప్పుడు అయితే అప్పుడు మంచిగా తీసుకుంటుంది, వెంటనే ఓకే అవుతుంది అన్నట్టు. అందుకోసమనే అది కానీ ట్రై చేయండి. నేనైతే ఇలానే చేస్తాను. ఉదయం అయితే అసలు తీసుకోదు ఎక్కువ శాతం, ఎందుకంటే అందరూ ఓపెన్లో పెట్టి ఉంటారు కాబట్టి అది నెట్ అనేది సరిగ్గా తీసుకోదు ఏమో, అప్పుడు తీసుకోదు. కానీ సాయంత్రం పూట కానీ ఒకవేళ ఎవరన్నా వచ్చి మనం ఆ వీడియో మనం చేసినప్పుడు వాళ్ళని ఫేస్ అథెంటికేషన్ చేసినప్పుడు కాలేదనుకో, తర్వాత మళ్ళీ చేద్దామని అంటే సరే వాళ్ళు ఎంతసేపు ఉంటారు, 2 సార్లు 3 సార్లు ట్రై చేసినా కాలేదనుకోండి, సరే మనం వీడియో తీసుకున్నా కానీ అదైతే నైట్ 8ంటికి అయితే తొందరగా తీసుకుంటుంది అన్నట్టు. అలాగనే ట్రై చేసి అయితే నేను చేస్తున్నాను. ఎందుకంటే సరే నేను చేస్తున్నా కాబట్టి చెప్తున్నాను. మీరు అనుకోవచ్చు, కొంతమంది అనుకోవచ్చు ఏమని మాకు తెలీదా అనుకోవచ్చు. కాకపోతే నేను చేసేది చెప్పాలనుకున్నాను, మీ ముందుకు రావాలనుకున్నా కాబట్టి నేనైతే ఇది వివరిస్తున్నాను. నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ మాత్రం తప్పకుండా చేయండి. Thank you.